Welcome to Mega nine T V, నేను మీ జనని. పటాస్ మూవీతో డైరెక్టర్గా పరిచయమై తొలి ప్రయత్నంలోనే సక్సెస్ సాధించి అందరి దృష్టిని ఆకర్షించిన డైరెక్టర్ anilravipudi. పటాస్ నుంచి సంక్రాంతికి వస్తున్నాం వరకు ఫ్లాప్ లేకుండా వరుసగా విజయాల యాత్ర కొనసాగిస్తున్నాడు. అయితే కెరీర్ ప్రారంభంలోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. నందమూరి హీరో కళ్యాణ్ రామ్తో పటాస్ చేసిన anilravipudi ఎన్టీఆర్తో కూడా సినిమా చేయాలనుకున్నాడని ప్రచారం జరిగింది. కానీ అది ఇప్పటి వరకు నిజం కాలేదు. ఎన్టీఆర్ పెట్టిన టెస్ట్లో anilravipudi ఫెయిల్ అయ్యాడా? ఎందుకు ప్రాజెక్ట్ సెట్స్ పైకి రాలేదు? అసలు ntr anilravipudi మధ్య ఏం జరిగింది? Let's watch. Pataas మూవీతో బ్లాక్ బస్టర్ సాధించిన తర్వాత ntr కోసం కథ రెడీ చేశాడట anilravipudi. ఎన్టీఆర్కు anilravipudi కథ చెప్పడం, కథ బాగుందని ntr ఓకే చెప్పడం జరిగిందట. అయితే ఖచ్చితంగా చేద్దామని ntr ఇంకా మాట ఇవ్వలేకపోవడంతో ఇక్కడ ఆలస్యం అవుతుందేమో అనుకొని వేరే ప్రాజెక్ట్ చేసేవాడట. ఒకటి రెండు సార్లు ఎన్టీఆర్తో సినిమా చేయాలి అనుకోవడం, ntr డేట్స్ ఇద్దామనుకునేసరికి అనిల్ వేరే ప్రాజెక్ట్కి ఓకే చేయడం, ఇలా ఎన్టీఆర్తో అనిల్ ప్రాజెక్ట్ సెట్ కాలేదట. ఇంకా చెప్పాలంటే అనిల్ కంగారు వల్లనే ఎన్టీఆర్తో సినిమా చేయలేకపోయాడట. ఇది గాసిప్ కాదు, నిజంగా నిజం. ఈ విషయాన్ని స్వయంగా అనిల్ రావిపూడే ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. మరి ఇప్పుడు ఎన్టీఆర్తో anilravipudi మూవీ ఉంటుందా అంటే ntr వార్ టూ చేస్తున్నాడు, తర్వాత దేవరా టూ చేయాలి. అలాగే నెల్సన్ దిలీప్ కుమార్తో మూవీ కూడా ప్లానింగ్లో ఉంది. పైగా ఇప్పుడు ntr పాన్ ఇండియా స్టార్ అయ్యాడు, కాదు కాదు గ్లోబల్ స్టార్ అయ్యాడు. సో ఆ రేంజ్కి తగ్గ స్టోరీ చెప్పాలి అనిల్. ఇప్పుడు చిరంజీవితో సినిమా చేసే ప్లానింగ్లో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ వెంకీతో మూవీ చేయాలి. మరి ntr అనిల్ కాంబో ఎప్పుడు సెట్ అవుతుందో మనం చూడాలి.